అందరికీ నమస్కారం అండి. సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ఈ యొక్క నిత్యావసర సరుకుల పంపిణీ కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈరోజు పెళ్లి రోజు జరుపుకుంటున్నటువంటి శ్రీ చెరుకు శివకుమార్ గారు అలాగే శ్రీమతి పావని గార్ల పెళ్లి రోజు సందర్భంగా ఆశ్రమంలో ఉన్నటువంటి నూట యాభై మంది ఈ యొక్క కుటుంబ సభ్యుల గురించి తెలుసుకొని తమ పెళ్లి రోజు సందర్భంగా మరి ఇక్కడ కనిపిస్తున్నటువంటి నిత్యావసర సరుకులు అందించి మరి ఎంతో సహాయం అందించారు. కాబట్టి మరి పెళ్లి రోజు జరుపుకుంటున్నటువంటి శివకుమార్ గారికి, పావని గారికి పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మీరు ఇలాంటి పెళ్లి రోజులు మరెన్నో జరుపుకొని సదా ఆ భగవంతుడు మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా ఆశీర్వదించాలని Matrudevobhava ఆశ్రమం తరపు నుంచి తెలియజేసుకుంటూ మరి Matrudevobhava ఆశ్రమం చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాలను గుర్తించి మరి పెళ్లి రోజులు, పుట్టినరోజులు ఉన్నప్పుడు ఇక్కడ ఉన్నటువంటి నూట యాభై మంది అభాగ్యులకి ఎంతో మంది సహాయ సహకారాలు అందిస్తున్నారు. అలాగే ఇంకా ముందు ముందు కూడా మీకు తోచిన విధంగా సహాయ సహకారాలు అందించి ఈ యొక్క అభాగ్యుల ఆకలి తీరుస్తారని తెలియజేసుకుంటూ మరి ఈ యొక్క గొప్ప కార్యక్రమాన్ని చేస్తున్నటువంటి మరి తమ తల్లిదండ్రుల పెళ్లి రోజు సందర్భంగా మనమే సంతోషంగా ఉంటే సరిపోదు, ఏదో ఒక మంచి కార్యక్రమం చేయాలని వారి కూతురైనటువంటి మరి ప్రణతి గారు అలాగే కుమారుడు నవనీత్ కుమార్ గారు ఈ యొక్క గొప్ప కార్యక్రమాన్ని చేస్తా ఉన్నారు. అలాగే వారి ద్వారా కూడా వారి తల్లిదండ్రులకి పెళ్లి రోజు శుభాకాంక్షలు Matrudevobhava ఆశ్రమం తరపు నుంచి తెలియజేసుకుంటూ ఇంకా ఎవరైనా ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయాలనుకుంటే ఆశ్రమాన్ని సంప్రదించి మీ పెళ్లి రోజులు, పుట్టినరోజులు ఉన్నప్పుడు ఈ రకంగానే సహాయ సహకారాలు అందిస్తారని తెలియజేసుకుంటూ మీ Matrudevobhava అనాథాశ్రమం.